నేను గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, విప్పుగా, చీఫ్ విప్పుగా, మంత్రిగా అనేక పదవులు సమర్థవంతంగా నిర్వహించాను. నీతిగా, నిజాయితీగా, పారదర్శకంగా పారదర్శకంగా మచ్చ లేకుండా రాజకీయ జీవితాన్ని గడిపిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా వెనకబడిన అనంతపురం జిల్లాలో విద్యకు ప్రాధాన్యత కల్పించి అనేక విద్యా సంస్థలు స్థాపించి వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చి లక్షలాది మందికి చదువు చెప్పించి ఈరోజు దేశాల్లో విదేశాల్లో కూడా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. అంటే ఒక విధంగా రాజకీయంగా ప్రజలకు, విద్యా సంస్థ అధిపతిగా విద్యార్థులకు సేవ చేస్తూ ఎంతో నిజాయితీగా, నిక్కచ్చిగా, పద్ధతి ప్రకారం వివాదరహితంగా రాజకీయాల్లో కొనసాగుతున్నా. కానీ ఈ మధ్య కాలంలో దురదృష్టవశాత్తు ఆదినారాయణ అనే వ్యక్తి నా మీద ఆధారాలు లేకుండా లేనిపోని ఆరోపణలు చేస్తూ నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ప్రవర్తిస్తున్నాడు. నాతో సమానమైన వ్యక్తి కాదు కాబట్టి నేను ఎప్పుడు కూడా ప్రెస్కు రాలేదు. ప్రెస్కు రాకపోతే ప్రజలకు వాస్తవాలు తెలిసే విషయం ఉండదు కాబట్టి ఈరోజు ప్రెస్కు వస్తున్నా. ఒకటి, ఆదినారాయణ అనే వ్యక్తితో సహా మేము ఆరు మంది డైరెక్టర్లు కలిసి గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో రెండు వందల యాభై ఎకరాలు పెనుగొండ సమీపంలో తీసుకోవడం జరిగింది. మా ఆరు మంది డైరెక్టర్లకు తెలియకోకుండా ఎక్కడో చండీగఢ్లో ఒక సమావేశం ఏర్పాటు చేసినామని చెప్పి ఒక ఫేక్ రిజల్యూషన్ తీసుకొని కంపెనీ నియమ నిబంధనలకు విరుద్ధంగా నూరు ఎకరాల పైచిలుకు హైవే దగ్గర అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. కంపెనీ ఏమి చెప్తుందంటే బంధువులకు కానీ, మిత్రులకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆస్తిని బదలాయించకూడదు. కానీ తన భార్య పేరిట, తన అల్లుని పేరిట, తన కొడుకు పేరిట, తన తమ్ముని పేరిట, తన తండ్రి పేరిట, కుటుంబ సభ్యుల పేరుతో కంపెనీ నియమ నిబంధనలకు విరుద్ధంగా మాకు తెలియకోకుండా ఆరు మంది డైరెక్టర్లను విస్మరించి అక్రమంగా ఈ నూరు ఎకరాల పైచిలకు భూమిని రిజిస్టర్ చేసుకున్నాడు. ఇవన్నీ కూడా రికార్డ్స్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి మీకు అందజేస్తాం ఎన్ని భూములు చేసుకున్నాడు.
మాకు ఒక్క ఎకరా కూడా మా పేరుతో రిజిస్ట్రేషన్ లేదు ప్రస్తుతానికి. కంపెనీలో ల్యాండ్ ఉంది అంటే కంపెనీ నియమ నిబంధనలు విస్మరించే తాను, అక్రమంగా రిజిస్టర్ చేసుకో తాను, నియమ నిబంధనలు వచ్చే తాను బురద మా మాత్రం మా మీద చల్లుతున్నాడు. మేము అందరం ఆర్ఓఆర్ అప్పీల్ చేశాము. ఎన్సిఎల్టీలో ఆర్డర్ వచ్చింది, స్టే. హైకోర్టు కోర్టులో కూడా స్టే వచ్చింది. మేము దాని జరుపుకోలేదు. ఎందుకంటే నిక్కచ్చిగా మేము డబ్బులు పెట్టాము. మా ఆరు మంది డైరెక్టర్ డబ్బులు రావాలని చెప్పి కోర్టులు వేశాము. ఎక్కడ హింస చేయలేదు, దౌర్జన్యం చేయలేదు, భయపెట్టలేదు, ప్రలోభపెట్టలేదు. ఆయన జోలికి మేము అసలే పోలేదు. కోర్టులో ఉన్న ఆరు సంవత్సరాల నుంచి వచ్చినప్పుడు వస్తుంది, మేము పెద్దగా పట్టించుకోవడం లేదు. తాను చేసిన తప్పులన్నీ కప్పించుకోవడానికి, ప్రజలను కొంతమంది నాయకులు తప్పుదో పట్టించడానికి ప్రతి ఒక్కసారి పేపర్లు ఇస్తూ వస్తున్నారు. ఒకటి చెప్తున్నా, నాకు తెలిసి ఈ రాజకీయ జీవితంలో ఆదినారాయణ అంత పెద్ద భూ కబ్జాదారు ఈ దశాబ్ద కాలంలో ఎక్కడ ఉండడు నా అభిప్రాయం. కారణం ఏమంటే, ముదిగుబ్బ మండలం అడవి బ్రాహ్మణ తాండలో నూట డెబ్బై ఎకరాలు గిరిజనులకు సంబంధించిన పేద గిరిజనులకు సంపాదించిన ఆస్తులను తాను తన కుటుంబ సభ్యుల పేరిట చేసుకున్నారు. విచారణ జరిగింది. ఆ విచారణ జరిగితే డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకరా తొంభై nine seventy nine point nine zero ఎకరాల భూముల్లో ఈయన గిరిజనుల నుంచి వన్ బి కానీ అడంగలు కానీ మార్చుకోవడం జరిగింది. ఈయనకు పెద్ద అలవాటు ఉంది, భూముల్లో విరుద్ధంగా తీసుకుంటాడు, గిరిజనులు బెదిరిస్తాడు, తర్వాత మ్యుటేషన్ కూడా ఫేక్ చేస్తాడు, సబ్ డివిజన్స్ ఫేక్ చేస్తాడు, రోడ్లు ఏర్పాటు ఫేక్ చేస్తాడు. కుప్పల కుప్పలుగా బండ్లకు లారీలకు అభియోగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి పేపర్లో కూడా ప్రతి ఒక్కసారి అరాచక శక్తి ఆదినారాయణ యాదవ్, అసైన్ భూమి అమ్మకాలపై తాకీదు జారీ, అదాని పవర్ పనులకు అడ్డగింత. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి స్వయంగా రామకృష్ణ గారు, కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి, ఎక్స్ఎమ్మెల్యే గౌరవ రామకృష్ణ గారు సీఎం గారు కూర్చొని అది ఫిర్యాదు చేస్తే దాని మీద ఎంక్వైరీ జరుగుతోంది. ఎంక్వైరీలో కూడా వీళ్ళు భూములు ఆక్రమించాలని చెప్పి వచ్చింది. దాని మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అంతేకాకుండా అనంతపురం అనంతపురం పక్కన మా అనంతలక్ష్మి కళాశాల పక్కన దాదాపు తొమ్మిది ఎకరాల చెల్లను యాభై కోట్ల ఆస్తిని అక్రమంగా తన పేరుతో వన్ బి అడంగలు మార్చాడు. అదేవిధంగా సోమగుట్ట చిలమత్తూరు మండలంలో ఒక యాభై ఎకరాల భూమిని కూడా ఎస్సీలువి, ఎస్టీలువి, బీసీలువి ఎన్ఓసి లేకోకుండా అడ్డాదిడ్డంగా రిజిస్టర్ చేసుకొని మామూలుగా అసైన్మెంట్ రిజిస్ట్రేషన్ అవి కూడా చేసుకుని పెట్టారు. కియా చుట్టుపక్కల రైతులు బెదిరించాడు, తక్కువ డబ్బులు తీసుకుని బెదిరించి ఈ విధంగా ఇన్ని భూములు ఆక్రమణ చేస్తే కొంతమంది ఎస్సీ ఎస్టీ నాయకులకు తెలియకోకుండా అమాయకంగా ఏదో చెప్తే నమ్మి ఇంత ఇన్ని భూములు ఆక్రమించిన వ్యక్తిని ఏ విధంగా క్షమిస్తారో నాకైతే అర్థం కాల. ఇప్పుడు మా మేము నేను ఒకటే చెప్తున్నా, నాకు ఒకరి భూములు తీసుకోవాల్సిన అవసరం లేదు, భగవంతుడు సఫిషియెంట్గా ఇచ్చాడు. కొన్ని అలిగేషన్స్ నా మీద చేస్తున్నాడు. ఆరు వందల రూపాయల జీతం వ్యక్తి ఇన్ని వేల కోట్ల సంపాద. ఎస్, రాత్రి మూడు కష్టపడి దినానికి పన్నెండు గంటల పద్దెనిమిది గంటల పాటు కష్టపడినా, పని చేసినా, లెక్చరర్గా సంపాదించా, విద్యాసంస్థ స్థాపించా, దాంట్లో కూడా వచ్చిన ఆదాయాన్ని భూముల మీద పెట్టా, కాలేజీల మీద పెట్టా, కాబట్టి అది పెరిగింటుంది. అంతేగా నేనేమి అరాచకాలు చేయను, దౌర్జన్యాలు చేయను, దోపిడీలు చేయను, వర్షం ఆశించను, నాకు అవసరం లే. పల్లె రఘునాథ్ రెడ్డి ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చా, ఇంత సేవ చేస్తున్నా, నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం సహించే ప్రసక్తి లేదు. నేను దేనికైనా సిద్ధమే. ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి ఎంక్వైరీ ఏమి అడుగుతున్నా. నేను చేసింది ఏమని ఒక సెంటు భూమి నాది కాంది ఎవరిని ఆక్రమించింటే నేను ఉరిశిక్షకైనా సిద్ధమే, పార్టీ నుంచి తొలగేదానికైనా సిద్ధమే, ఏ శిక్షకైనా సిద్ధమే, నాకు అవసరం లేదు. ఎందుకంటే భగవంతుడు నాకు ఇచ్చాడు, ఎక్కడ కూడా అపకారం చేయను, అన్యాయం చేయను. పల్లె రఘునాథుడు ఒక సహాయం చేసిందే తప్ప ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్ ఉన్నా బంధువులు రారు, వన్ not eight రాదు, దేవుడు రాడు. పల్లె రఘునాథుడు పోతాడనే ఆనవాయితీ మా ప్రజల్లో ఉంది. నియోజకవర్గాన్ని ముప్పై సంవత్సరాలుగా పరిపాలిస్తున్నా ఒక చిన్న మచ్చ లేదు, ఒక ఆశించను, నేను ఇచ్చింది తప్ప తీసుకునే ఆలోచన నాకు లేదు. ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇన్ని లక్షల కోట్ల రూపాయల జీతాలు ఇచ్చి నాకు ఈ చిన్న పనులు చేసే అవసరం లేదు. పద్ధతి ప్రకారం ఉంటా, నిజాయితీగా ఉంటా, నిక్కచ్చిగా ఉంటా, ఒకరి జోలికి పోను. ఇంకో విషయం ఏమంటే ఆదాయాన్ని ఏ పార్టీలో ఉంటే నాకే అర్థం కాదు. అంటే కొంతమంది చెప్తా అంటారు, ఎందుకు ఇన్ని కోట్ల సర్వేలు పెట్టి ఏ పార్టీ వస్తుంది సర్వేలు చేస్తారు, ఆదినారాయణ చెప్తారు కదా. వాడు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ వస్తుంది చెప్పి ఇమీడియట్గా రెండు వేల తొమ్మిది రెండు వేల పది తెలుగుదేశం పార్టీకి వచ్చాడు ముందుగానే. అంటే ఆయనకు ముందుగా తెలుస్తాను తెలుగుదేశం పార్టీ.
గుడి దగ్గర నుంచి ఈ రెడ్ ఫోర్టు సంబంధించిన ర్యాలీ ప్రారంభమై ఓల్డ్ టౌన్లో స్టార్ట్ అయ్యి కలెక్టర్ ఆఫీస్ మీదుగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేరుకుంటాం.
తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్సీపీ పోయాడు, ఇమీడియట్ తెలిసిపోతాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ బీజేపీకి చేరాడు, పార్టీ వస్తుంది చెప్పి. అంటే ఈ సర్వేలన్నీ వేస్ట్. వాడిని అడిగితే చెప్తాను ముందుగానే ఏ పార్టీ వస్తుందని చెప్పి ఆయన అడిగితే వస్తుందని చెప్పి అనవాయితీ ఉంది. ఏ పార్టీ ఉంటారో తెలియదు. తనకు ఒక్కటే ధ్యేయం. అసలు ఆయన నేర స్వభావం. చిన్నప్పుడే ఏడో తరగతి ఫెయిల్ అయిన తర్వాత ముదుగుబలో మోటార్లు అమ్మేసి మోటార్లను వైరు అమ్ముకునే వ్యక్తి. కల్తీ సీడ్స్లో విపరీతంగా అన్యాయం చేసి ఎంతోమంది సస్పెండ్ అయ్యి ఒక నాలుగు నాలుగు కొన్ని కోట్ల మిస్యూజ్ అంటే అది కూడా ఎంక్వైరీ జరుగుతుంది. అంతేకాదు ఈ భూముల ఆక్రమణ అనంతపురం జిల్లాలో ఇన్ని భూములు ఆక్రమించిన వ్యక్తి ఎవరు ఉన్నాడు అంటే అసైన్మెంట్ మామూలుగా ఐదు ఎకరాలు లోపిస్తారు కుటుంబానికి, లేదా నాలుగు ఎకరాలు ఇస్తారు. దీంట్లో